హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. చూడండి, నేనైతే మరి హాస్పిటల్కి ఆటోలో అయితే హాస్పిటల్కి వెళ్తున్నానండి. హాస్పిటల్కి బయలుదేరానండి. నేను నా హ్యాండ్ ఉంది కదా, లెఫ్ట్ హ్యాండ్ చాలా పెయిన్ వస్తుందండి. లెఫ్ట్ హ్యాండు మణికట్టు దగ్గర అది చూపించుకోవడానికని బయలుదేరానండి. ఇంకా ఆటోలో ఉన్నాను. ఇంకా వచ్చేసానండి. వచ్చేసి హాస్పిటల్కి వచ్చేసాను. మా ఫ్రెండ్ వచ్చిందనమాట. తను జేఆర్జీలో ఉంటుంది. తనని తీసుకొని హాస్పిటల్కి అయితే వచ్చేసానండి. బెస్ట్ ఫ్రెండ్ అనమాట. పాపని ఎత్తుకుంది తనైతే. ఇంకా నేను ఓపీ రాపించుకొని కూర్చున్నానండి. పిలుస్తానన్నారు. చాలా విపరీతంగా టూ మంత్స్ నుంచి అనమాట పెయిన్. చూడండి, నేనైతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళడానికి బయట నుంచున్నా. ఫిష్ ట్యాంక్ ఉంది పక్కనే, వీడియో తీసాను. ఫిష్లు ఉన్నాయండి చక్కగా, అవైతే అటు ఇటు కదులుతూ ఉన్నాయన్నమాట. ఫిష్ ట్యాంక్ పక్కనే నుంచున్నాను. ఇంక నేను వీడియో తీసాను. ఫిష్ చూడండి, దీని పేరేంటో నాకు తెలియదు. దీని హెడ్ మాత్రం చాలా లావుగా వెడల్పుగా ఉందన్నమాట. తర్వాత స్కానింగ్ రాశారండి నాకు డాక్టర్ గారు. చూసి స్కానింగ్ సెంటర్కి అయితే వచ్చాము. స్కానింగ్ ఇంకో చోట అనమాట, హాస్పిటల్లో కాదు. అదే స్కానింగ్ రూము. ఇదివరకు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఇక్కడే స్కానింగ్ చేయించుకున్నాను. స్కానింగ్ కానీ వెళ్ళామంటే డెలివరీ చేసేసారు హాస్పిటల్లో, మనీ లేదని చెప్పి. ఇదే ఇదే స్కానింగ్ సెంటర్కి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు హ్యాండ్కి కూడా మా ఫ్రెండ్ని తీసుకొని అయితే స్కూటీ మీద వచ్చేసి స్కానింగ్ తీసుకొని మందులు తీసుకొని వచ్చాం. తర్వాత పక్కనే బ్యూటీ పార్లర్, మా ఆడపడుచు బ్యూటీ పార్లర్ అండి ఇది. ఇంకా హాస్పిటల్ పని చూసుకొని ఇంకా బ్యూటీ పార్లర్కి అయితే వచ్చాను. నేను చూపించుకోవడానికి కాదు, మా మా ఆడపడుచు అనమాట. తను సొంతంగా పెట్టుకుంది బ్యూటీ పార్లర్. తను ఇంకా ఐబ్రోస్ చేస్తుంది అనమాట. చాలామంది వస్తారండి ఇక్కడ, jrg అనమాట ఇది. ఇంకా మా ఆడపడుచు వస్తానని ఫోన్ చేశాను. ఇంకా తనైతే కస్టమర్స్ వచ్చారు. అన్నీ ఉంటాయండి తన దగ్గర, ప్రొడక్ట్స్ అన్నీ ఉంటాయి స్కిన్కి సంబంధించినవి అన్ని క్రీములు, వైట్నింగ్ క్రీములు అన్నీ ఉంటాయి తన దగ్గర. ఇంకా ఆమె దగ్గర నుంచి బయలుదేరి ఇంకా బస్ ఎక్కేసానండి. ఇంకా బస్సులో ఇంకా మా ఊరికి అయితే వెళ్ళిపోతున్నాను, విలేజ్కి.
పాపతో ప్రయాణం చాలా ఇబ్బందిగానే ఉంది, అయినా తప్పదు కదా, మా ఆయనకి అస్సలు ఖాళీ లేదనమాట. ఇంకా మా ఫ్రెండ్ రమ్మంటే వచ్చింది. తను లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తనే చూపించి దగ్గరుండి, ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరే లంచ్ చేసి ఇంకా నన్ను అయితే మా ఫ్రెండ్ పంపించిందనమాట. ఇంకా పార్లర్ నుంచి మా ఆడపడుచు నన్ను బస్సు ఎక్కించింది. ఫైనల్గా ఇంటికి వచ్చేసానండి. ఇంకా టీ తాగి రిలాక్స్ అయ్యాను అనమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్.